1200 ఏళ్ల క్రితం హిందూ దేవాలయం అన్నమాట ఇది. హిందూ రాజు కంబోడియా దేశంలో కట్టించారు. అయితే ఈ బౌద్ధ మతంలో ఉన్న వాళ్ళు ఈ దేవాలయాన్ని అంతా సర్వనాశనం చేసి దేవుళ్ళని, శివలింగాలని, విష్ణుమూర్తిని మొత్తం అన్ని విగ్రహాలు చెదగొట్టి దీన్ని బౌద్ధ దేవాలయం కింద చేసేశారు. ఎందుకు చేశారండి? బౌద్ధ మతం చాలా సామరస్యంగా మంచిగా ఉంటుంది కదా, వాళ్ళు ఎందుకు చేశారంటే మతం ఎక్కడ సర్వనాశనం చేయమని చెప్పలేదు. మతంలో ఉన్న ప్రజలు స్వార్థ బుద్ధితో చేశారు. ఇప్పుడు ఇస్లాం మతంలో ఉన్న వాళ్ళు కూడా ఈ ఇమాములు, ఈ రాజులు హిందూ గుళ్ళుని నాశనం చేయండి, అల్లాని నమ్మవాన్ని చంపండి అని చెప్పి మతం మార్చి చేసిన వాళ్ళే. ఇంకా ఈ క్రైస్తవులు కూడా మత మార్పు ఇక్కడ ఎలా జరుగుతుందంటే ఏ మతమో చెప్పలేదు ఇలా చెయ్యమని, ఏ మతం చెప్పలేదు. మనుషులు, ఈ రాజులు, ఇప్పుడు హిందూ రాజు అయినా, క్రైస్తవ రాజు అయినా, ఈ ఇస్లామిక్ రాజు అయినా, ఇంకే మతం రాజు అయినా వాళ్ళు అంతటా వాళ్ళు దేవుడి యొక్క ప్రవక్తలు, అంటే దేవుడు మమ్మల్ని పంపించారు ప్రజల కోసం అని చెప్పేవారు అనమాట. సో ఈ ప్రజలు ఈ రాజునేమని అంటే దేవుణ్ణి అన్నట్లు అని చెప్పి ఆ రాజు చెప్పినట్లు వినేవారు. సో ఆ రోజుల్లో పని పాట ఏమి ఉండేది కాదు కదా, మతాన్ని విస్తరించడమే పెద్ద పనిగా పెట్టుకొని ప్రతి ఒక్కడు దొరికిన గుళ్ళుని, కాకపోతే అన్ని అందరూ గుళ్ళు మీద ఎందుకు పడ్డారంటే హిందూ మతం ముందుగా ఉండేది కాబట్టి ఆ హిందూ మతం మీద క్రైస్తవ మతం కానీ, ఇస్లాం మతం కానీ, బౌద్ధ మతం కూడా నాశనం చేసి పెట్టిందంటే అర్థం చేసుకోండి ఎంత గొప్ప మతాలు. అందుకే మతం మత్తులో ఉన్నోడు ఏదైనా చేస్తాడు. అందుకే మతానికి చాలా చాలా దూరంగా ఉండాలి. మనిషే మానవుడే ప్రత్యక్ష దైవం అనుకుని బతికితే ఉత్తమం లేదు. మతం కోసం మాట్లాడితే జీవితాలు పోతాయి, నాశనం అయిపోతాం మతం మత్తులో. అందుకే మతం మత్తులో ఉన్నోడికి నేను చాలా దూరంగా ఉంటాను, ఆడితో అసలు వితండవాదం చెయ్యను.